హలో ఫ్రెండ్స్, సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను ఇంట్లో వాళ్ళంతా కూడా పూజ జరిపిస్తారు. సత్యనారాయణ స్వామి పూజ జరిపించిన తర్వాత పూజారి ఇలా అంటూ ఉంటాడు, మీ పూజ అయిపోయింది, ప్రస్ ఫస్ట్గా అందరికీ ప్రసాదం పెట్టండి, ఆ తర్వాత భోజనాలు కూడా పెట్టండి అని చెప్పగానే సరే అని చెప్పేసి ఆర్య, అను అలాగే నీరజ్ అందరూ కూడా భోజనాల్ని అక్కడ వచ్చిన పూజకి వచ్చిన వాళ్ళందరికీ వడ్డిస్తూ ఉంటారు. అందరూ అలా తింటూ తింటూ ఉంటారు. ఇక నీలకంఠం చివర్లో కూర్చుని తినకుండా ఇలా చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. అంటే నీలకంఠం అంతకుముందు వంటలు చేసేటప్పుడే అందులో ఏదో పౌడర్ కలుపుతాడు. అలా కూర్చొని అందరూ తింటూ ఉంటే తినండి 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 అని అంటూ ఉంటాడు. కానీ తను మాత్రం తినకుండా కూర్చుంటాడు. అందరూ ఇలా వడ్డించిన తర్వాత ఆర్య అను అందరూ చూసి నవ్వుకుంటూ అలా నిలబడితే అందరూ భోజనం చేస్తూ ఉంటారు. సడన్గా అజయ్ ఫేస్ చేంజ్ అవుతుంది. అజయ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అను, ఆర్య అందరూ వాళ్ళ వైపు సీరియస్గా చూస్తారు. అంటే వాళ్ళకి ఏం జరుగుతుంది, ఆ తర్వాత ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.